ఇక భరోసా ఇచ్చేదెప్పుడు? అసెంబ్లీలలో రైతుల భరోసా ఊసెత్తని సర్కార్. సభలో చర్చ లేదు, అభిప్రాయ సేకరణ లేదు. నాలుగు సమావేశాల తర్వాత రామ్ రామ్. కేబినెట్ సబ్ కమిటీ నివేదిక ఇచ్చేదెప్పుడు? పెట్టుబడి సాయం కోసం రైతుల ఎదురుచూపులు. ఇప్పటికే సగం పూర్తయిన వానాకాలం సీజన్ అయినా రైతు భరోసాపై ఇప్పటికీ లేని స్పష్టత. ఉద్దేశపూర్వకంగానే జాప్యం చేస్తుందా అంటూ కూడా అనుమానాలు. ఇక మీకు దీంట్లో తెలియని పరిస్థితి ఏముంటది? పెట్టుబడి సాయం మీకు అత్తదా రాదా? అసలు రైతుకు భరోసా ఉంటుందా రాదా? ఈ పెట్టుబడి సాయం ఎంత ఇస్తా అన్నారు? పదివేల పై పదిహేడు వేల పైచిలకి ఇస్తా అన్నారు. అన్నా మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు రైతు రుణమాఫీ అనే ఒక ట్యాగ్ లైన్ మీరు అందరూ కూడా వింటున్న పరిస్థితి. ఈ రుణమాఫీ వింటున్నారు కదా, ఈ రుణమాఫీకి సంబంధించి అసలు ఏం జరుగుతుంది అనేది మీ అందరికీ కూడా తెలుసు. యావత్తు తెలంగాణ సమాజానికి అందరికీ కూడా తెలుసు. రైతు రుణమాఫీ ఏమైపోతుంది అనేది మీరు చూసిర్రు. రైతు రుణమాఫీకి సంబంధించి ఇప్పటికీ కూడా దాదాపుగా డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే కనీసం పట్టుమని ఒక ముప్పై లక్షల మంది రైతులకు కూడా రుణమాఫీ కాని పరిస్థితి. దీంట్లో బ్యాంకులలో దాదాపుగా ముప్పై వేల మందికి సంబంధించి టెక్నికల్ సమస్యలు ఉన్నాయి. ఏం చేస్తున్నారు అంటే వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం చేసేది ఒకటే, ఈ ఏడు వేల రెండు వందలు ఏదైతే ఉందో పెట్టుబడి సాయానికి సంబంధించి నాలుగు ఎకరాలు ఉన్నదనుకో ముప్పై వేలు అంటే ఏడాదికి అరవై వేల రూపాయలు రావాలి. ఈ అరవై వేల రూపాయల రుణానికి సంబంధించి రుణమాఫీ చేస్తున్నది. అందుకే పెట్టుబడి సాయాన్ని ఇవ్వట్లేదు అనేది ప్రధానమైన అంశానికి సంబంధించి. ఇంకొకటి ఏంటంటే ఒక్కొక్క పథకం కేసీఆర్ ఏదైతే సంక్షేమ పథకాలను తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, తెలంగాణ ప్రాంత రైతుల కోసం, తెలంగాణ విద్యార్థుల కోసం కావచ్చు, తెలంగాణ మహిళల కోసం, తెలంగాణ సబ్బండ వర్గాల కోసం పెట్టిన ఒక్కొక్క పథకాన్ని కూడా వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే తుంచివేసే ప్రమాదం కనబడుతుంది. వీళ్ళు ఒక్కొక్క పథకాన్ని కూడా తొలిచి తీసేసే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో రైతుకు భరోసా లేదు, పెట్టుబడి సాయం లేదు, రైతు రుణమాఫీ సక్క జరగదు, రైతుకు సంబంధించి చనిపోతే రైతు సాయం కూడా కనబడదు. ఒకసారి మీరే ఆలోచించాలి, ఏం కమిటీలు ఎత్తారు వీళ్ళు, ఏం చేస్తారు? గతంలో ఏ రైతులందరికీ రాలేదా? ఎంత ఘోరం అండి ఇది.